హలో దోస్తులు, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంట్లో ఊరికే ఉంటే బోర్ కొడుతుంది, చాలా రోజులైంది, బయటికి వెళ్దాం ఎక్కడికైనా టూర్ అని డిసైడ్ అయ్యి నిజామాబాద్ డిస్టిక్లోని పెద్దగుట్టకు బయలుదేరాం. అయితే అలా వెళ్ళేప్పుడు మా పొట్టిది, అదేనండి మా మేనకోడలు, ఫస్ట్ లాంగ్ జర్నీ అవడం వల్ల వాంతులు చేసుకోవడం మొదలుపెట్టేసింది. చూసారా, ఇది నిజామాబాద్ డిస్టిక్లో ఉండే నిజాం సాగర్ అండి. అది అక్కడ ఉంటే ఇది బ్యాక్ సైడ్కి. ఇది ఎంత అమాయకంగా కూర్చుంది కదా, ఎంత భయపెట్టేసిందంటే నాలుగైదు చోట్ల ఆపినా కానీ తగ్గలేదు తనకి. కాస్త గ్యాప్ ఇచ్చి బయలుదేరినా కానీ తగ్గలేదు. అందుకే హాస్పిటల్కి చూపించి డాక్టర్ పర్లేదు అన్న తర్వాతే మేము ముందుకు బయలుదేరాము. ఆ తర్వాత అలా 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 వెళ్ళి ఇదిగో ఇలా చేరామన్నమాట. అక్కడ పైన కనిపిస్తుంది కదా, ఇది ఎంట్రన్స్ అండి. ఇక్కడ సైన్ బోర్డు కూడా ఉంది కదా. ఇక్కడ నుంచి వెళ్తుంటే పక్కనే అన్ని షాప్స్ కనిపిస్తుంటాయండి. కొబ్బరికాయలు, పూల, అదే మొత్తానికి పూజ సామాగ్రి అన్నమాట. ఇలా చూసారు కదా, మనకు వెళ్ళగానే తీసుకోండి అని చెప్పేసి పూజ సామాగ్రి ఉంటుంది. కానీ తీసుకోము, మనం వెళ్ళాల్సింది రేపు. బాగా ఈవినింగ్ అయిపోయింది, ఇది 5:30 అలా చేరాము మేము. ఆ తర్వాత వెళ్తుంటే టిఫిన్ షాప్స్ అండి. ఇక్కడ చూసారు కదా, ఇది రెండో ఎంట్రన్స్. ఇక్కడ నుంచి టిఫిన్ షాప్స్ అన్నీ ఉంటాయి. ఆ తర్వాత బొమ్మల పిల్లల షాప్ బొమ్మలు ఇవి అవి ఇవి ఉంటాయి. అక్కడ నుంచి ఇంకాస్త ముందుకు వెళ్తుంటే రూమ్స్ అండి, మనం ఉండడానికి రూమ్స్ ఉంటాయి. అయ్య బాబోయ్, రూమ్స్ చాలా కాస్ట్లీ గురు. ఇక్కడ ఒక్కొక్కటి 1200, 1500 అలా చెప్తున్నారు. రూమ్స్ కూడా చాలా బాగా కడుతున్నారు. అప్పట్లో మట్టి ఉండేవి, ఇప్పుడు అంతా టైల్స్. ఎస్, బాగా పోషుగా అయిపోయింది అనమాట. చూసారా, ఇదే మనం వెళ్ళాల్సింది. అక్కడ నుంచి కనిపిస్తుంది కదా, ఆ పైకి మనం వెళ్ళాల్సిందనమాట. రేపు మార్నింగ్ లేచి ఇవాళైతే రూమ్ తీసుకొని నైట్ ఇక్కడ స్టే చేస్తాము కిందే. ఆ తర్వాత పొద్దు మార్నింగ్ వెళ్ళాలి అక్కడ నుంచి. చూస్తున్నారు కదా, కనిపిస్తుంది కదా, ఇవన్నీ రూములే అండి. ఒక చోట ఆగేసి మేము రూమ్ తీసుకున్నాము. రూమ్ తీసుకొని తెల్లారి ఇదిగో చూసారా, ఇలా చలి చంపేస్తుంటే పొద్దున్నే స్నానాలు కానిచ్చి వంటలు చేసుకొని బయలుదేరాం. వచ్చే వాళ్ళు వస్తూ పోయే వాళ్ళు పోతూ చాలా రష్గా ఉంటుంది. మధ్యలో మీకు ముందు ముందు చూపిస్తాను చూడండి. ఇక్కడంతా అప్పట్లో పచ్చగా ఉండేది, ఇప్పుడంతా తెలుసుగా జనాలు ఎక్కువగా ఎక్కడున్నా కానీ అక్కడ నాశనమే అని. మధ్యలో చూసారా కనిపిస్తుంది ఇక్కడ, ఇదిగో వీళ్ళేనండి మన పూర్వీకులు. అప్పట్లో చెప్పేవాళ్ళు కదా మనం కోతుల నుంచి పుట్టామని, అదే మరి. ఇవి మనం ఏమి ఇస్తే అవి తింటూ మీకు మాకు అస్సలు ఇంకా ఇంతవరకు ఏ తేడా లేదు అని చెప్తున్నట్టు అదిగో అలా తిరిగేస్తూ ఉంటాయి వచ్చే వాళ్ళను పోయే వాళ్ళను.
చూస్తూ ఉంటాయి. వెళ్ళే వాళ్ళని ఏమన్నాం అనుకోండి, కానీ దేవుడి దగ్గరికి వెళ్ళి వాళ్ళ మొక్కులు తీర్చుకున్న వాళ్ళని మాత్రము ఏదైనా ఇచ్చే వరకు అస్సలు వదలవు. అంతగా వెంటబడుతుంటాయి. అంటే అంత వెంట వెళ్ళండి, అదిలిస్తే వెళ్ళిపోతాయి. చూసారా ఎంత బాగా కనిపిస్తుందో. ఇది ఫోన్లో అని కాకుండా మనం సొంతంగా అక్కడికి వెళ్ళి చూస్తే ఈ వ్యూ చాలా అంటే చాలా బాగుంటుంది. సూపర్గా కూడా అనిపిస్తూ ఉంటుంది. అలా అన్నేసి మెట్లు ఎక్కేసి వచ్చాక ఫైనల్గా దర్గాలోకి చేరామండి. ఇక్కడ నుంచి లోపల దర్గా ఉంటుంది. అయితే ఆడవాళ్ళని లోపలికి రానివ్వరు కాబట్టి నేను దూరంగానే చూశాను. పోవడం కూడా పెద్దగా లేదండి. అయితే ఇక్కడ మైక్ నుంచి ఎవరైనా మనం దానాలు అది ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు. అయితే ఇక్కడ ఇంకొక విశిష్టత ఏంటంటే చూసారు కదా ఎలా పనిచేస్తున్నాడో. అయితే మొక్కులు తీర్చుకున్నాక ప్రసాదాలు అందరూ అక్కడే పనిచేస్తారండి. దాన్ని ఇంటికి తీసుకెళ్ళడం అట్లాంటివి ఏమి ఉండవు. ఇక్కడ ఏం మిగిలినా కానీ ఉప్పు కారాలతో సహా అన్నీ ఇక్కడే వేరే వాళ్ళకి ఎవరికైనా దానం ఇచ్చేసో లేకపోతే ఎవరికైనా పక్క వాళ్ళకి ఇచ్చేసో వెళ్తారు. ఇంటికైతే తీసుకెళ్ళడం అట్లేమి ఉండవు. చూసారా, ఈ పిక్ని పక్క పక్కన పెట్టుకొని వీటికి రెండింటికి తేడా ఏంటో నాకు కామెంట్ చేయండి. అలాగే దర్గాకి ఎదురుగా చూసారా ఇక్కడ బాబాగారి అంటే షాదుల్లా బాబా గారి గుర్రమట. అయితే మనకి ఏదైనా మొక్కులు ఉంటే అక్కడ దానికి 2-3 స్పాట్స్ ఉన్నాయండి. అక్కడ కాయిన్ పెట్టి మనం మనసులో ఏదైనా కోరిక కోరుకొని తీరుతుందో లేదో అని చెప్పేసి కాయిన్ పెడితే అది అతుకుతుందంట. ఒకవేళ అతికితే అది మన కోరిక నెరవేరుతుందంట. అలా పడిపోతే నెరవేరదని అంటుంటారు. మేము వెళ్ళిన చోటే ఫైమా కూడా మా పక్క రూమ్లోనే ఉందండి. అయితే మా మరదలు వెళ్ళి ఫోటో అంటే సెల్ఫీ దిగేసి వచ్చిందనమాట. ఆ తర్వాత కిందికి వచ్చేసి ఇలా అన్ని షాపులు తిరిగేసి చూసాము ఏమున్నాయి ఏంటి అని చెప్పేసి. అయితే ఇందులో ఎక్కువగా నేను మనం వాడనివి లేకపోతే మా చుట్టుపక్కల దొరికేవే ఉన్నాయండి. సో పెద్దగా ఇంట్రెస్టెడ్ ఏమీ అనిపించలేదు. ఎందుకంటే ఎప్పటికీ చూస్తారు, మా పాప పుట్టినప్పటి నుంచి అయితే మేము ఆ బొమ్మలు అవి ఇవి ఎక్కువ కొంటానే ఉన్నాం కాబట్టి పెద్దగా ఇంట్రెస్ట్ ఏం లేదు. అలా అని తనకి ఏమి ఇప్పించలేదా అది అనొద్దు. తనకు చాలా బొమ్మలు చూపించాము, ఏది నచ్చలేదు. అయితే ఏం తీసుకున్నామో మీకు చివరిలో చెప్తాను. అప్పటి వరకు మీరు లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మన పక్కనే సెలబ్రిటీ ఉంటే బాగుంటుంది. అదేంటో మరి నాకెందుకు వెళ్ళి సెల్ఫీ తీసుకోవాలనిపించలేదు. కానీ మా మరదలు మాత్రము నైట్ అంతా నిద్రపోకుండా నాకు సెల్ఫీ కావాలి, నేను వెళ్ళి తెచ్చుకుంటా, నేను వెళ్ళి తెచ్చుకుంటా అని చెప్పేసి బయలుదేరేటప్పుడు సెల్ఫీ దిగేసి వచ్చింది. ఇదిగో ఏమి ఇప్పించాను అని అడిగారు కదా, ఇదిగో చూసారా ఈ చేతిలో ఉందిగా రామచిలుక అండ్ కొంగ బొమ్మ, అది కావాలంటే ఇప్పించామండి. అప్పటి వరకు లైక్ షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.